కాబట్టి స్వాతి నక్షత్రము రోజున ఎందుకోసం ఈ విషయం చెప్పారు అంటే, చంద్రుడు స్వాతి నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ స్వాతి నక్షత్రం యొక్క అద్భుతమైనటువంటి తేజో కిరణాలు చంద్రుడితో కలుస్తాయి. నక్షత్రాలకు కూడా కాంతి ఉంది, నక్షత్రములకు కూడా తేజస్సు ఉంది. ఆ తేజస్సు చంద్రకిరణాలతో భూమిపైన ప్రసరింపజేసినప్పుడు మాత్రమే స్వాతి నక్షత్రంలో పడ్డటువంటి చినుకులు మీకు ఆయుర్వేద ఔషధ గుణములు కలిగి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేను ఈ చెబుతున్నటువంటి వీడియోని జాగ్రత్తగా విని నవంబర్లో అక్టోబర్ ఇరవైవ తారీఖు నుంచి నవంబర్ పదో తారీఖు మధ్యలో మీ ఇంటిపైన తీసుకొని వెళ్ళి ఒక ఏవైనా సరే జాగ్రత్తగా నీళ్ళని సేకరించి పెట్టండి. ఆ నీటిని మీరు వంద రోజుల కాపాడుకున్న అద్భుతము. మీరు టీడీఎస్ ద్వారా చెక్ చేసినా ఆ దాంట్లో పిహెచ్ లెవెల్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. అలాంటి నీటిని సేవించండి. స్వాతి నక్షత్రం యొక్క చినుకులతో పడితేనే అది ముత్యముగా తయారవుతుంది. వేరే నక్షత్రాలు ముత్యములుగా మారవు. స్వాతి ముత్యములు చాలా రేర్గా దొరుకుతాయి. అవి కేవలం ద్వారకాలో, తర్వాత వేరే ప్రాంతాలలో దొరుకుతాయి, కానీ మనకి ఇండియాలో తక్కువగా దొరకవు. ముఖ్యంగా ఈ బ్యాంకాక్ కానివ్వండి, తర్వాత ఎక్కడో విన్నా నేను, అక్కడ మనకి ఒరిజినల్ మంచి ముత్యాలు దొరుకుతాయట. ఆ ముత్యాలు మాత్రం ధరిస్తేనే గజకేసరి యోగం సిద్ధిస్తుంది. ఇది స్వాతి నక్షత్రానికి సంబంధించిన లక్షణ ఔషధీయ వివరణ.